గెస్టులు కూడా మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే అండి ఇద్దరికి, welcome to our show. Vijender Reddy గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
విజేందర్ రెడ్డి గారు, అసలు ఏంటి తమ డిమాండ్లు పరిష్కరించేంత వరకు కూడా మీటింగ్లకు హాజరయ్యే ప్రసక్తే లేదు అని తేల్చి చెప్తున్నారు. కానీ మీ డిమాండ్లకు ఫిలిం ఛాంబర్ ససేమీరా అంటోంది, మరి మీరు ఏం చేయబోతున్నారు?
ముఖ్యంగా నేను ఒక థియేటర్ యజమానిని, నేను కొద్దిగా సీనియర్ ఎగ్జిబ్యూటర్ కాబట్టి నన్ను ఈ వీడియో కాల్ కలిపారు. ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇప్పుడు లేబర్ చార్జెస్ అని అడగటంలో లేబర్ యాక్ట్ కిందకి వస్తుంది. రెమ్యునరేషన్ అనే పదము వేరేగా వస్తుంది. రెమ్యునరేషన్ అంటే స్కిల్ ఉన్న వాళ్ళకు రకరకాలుగా రేట్స్ ఇస్తుంటారు. ఇప్పుడు మన total all employees salary basic లా ప్రభుత్వం సూచించిన శాలరీ బేసిక్ లా అడుగుతుందా, లేకుంటే ఓన్లీ మా స్కిల్ కు రెమ్యునరేషన్స్ అడుగుతున్నా అనేది క్లారిటీ రావాలి. ఇక్కడ ఇప్పుడు లేబర్ ఆఫీసర్ కూడా ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసిండు. ఏమంటారంటే చట్ట ప్రకారం ఉన్న వేజెస్ కంటే కొంత ఎక్కువనే ఇస్తున్నారు ప్రొడ్యూసర్స్. కాబట్టి నేనేమంటానంటే పేదవాళ్ళకి ఎవరికైనా సహాయం చేయాల్సిందే, ఎప్పటికైనా వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సింది నిర్మాతలే, వాళ్ళ కొంత చేసేయడం తప్పులేదు. రెండోది ఏంటంటే మొదటి నుంచి మేము గత 10-15 ఏళ్ళ నుంచి చెప్తున్నాము, అబ్నార్మల్ రెమ్యునరేషన్స్ ఒక ఇద్దరు ముగ్గురికే పోతుంది. ఒక హీరో గారికి కానీ, ఒక డైరెక్టర్ గారికి కానీ, ఇంకా నెక్స్ట్ ఎవరైనా ఒక్కలకు ముగ్గురే ఎక్కువ పంచుకుంటున్నారు. ఈ కష్టంలో భాగస్తులైన నిర్మాతలకు, మన కార్మికులకు కూడా కొంత సక్సెస్ అయినప్పుడు కూడా వాళ్ళకు బోనస్ లాంటిది. ఇప్పుడు ఒక ఇండస్ట్రీ ఉంది, మా థియేటర్లు ఉన్నాయి, ఒక ఫంక్షన్ హాల్ ఉంది, మా వ్యాపారం సక్సెస్ అయినా అనుకోండి ఒక 3 నెలల బోనస్ ఇస్తాము, లేదా 2 నెలల బోనస్ ఇస్తాం.
ఎస్, అవును, ఖచ్చితంగా ఇస్తారు.
వ్యాపారం బాగాలేకపోతే ఒక నెల అయితే మినిమం గా తప్పకుండా ఇస్తున్నాము. అట్లనే మన యూనిట్ లో పనిచేసిన కార్మికులకు ఎవరికైనా కూడా బాగా పనిచేసినప్పుడు వారికి మనము పిక్చర్ సక్సెస్ అయినప్పుడు వాళ్ళకి కొంత ఇచ్చి ఉంటే ఒక 4 సినిమాలు పనిచేసిన వ్యక్తికి ఒక్క సినిమాల బోనస్ వచ్చినా కూడా ఎంతో సంతోషపడతాడు. అటువంటిది ఏమన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఇంకోటి సడన్ గా స్ట్రైక్ అనేది కూడా కొంత ఇబ్బందికరమైన, ఎందుకంటే హీరోల కాల్ షీట్లు కానీ ప్రొడ్యూసర్స్ కొన్ని ఇబ్బందులు ఉంటాయి బాగా. దాదాపు ఒక 40 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టి ఉంటారు, ఇంకొక 5 కోట్లతో సినిమా బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉంది. ఈ టైంలో సినిమా ఆపారు అనుకోండి, 40 కోట్ల వడ్డీ అటువంటి చాలా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సడన్ గా అనుకుంటే కొద్దిగా మాట్లాడుకుంటూ చేసుకుంటూ పోతే బాగుంటుందని నా ఉద్దేశం అమ్మా. కార్మికులకు సాయం చేయమని కోరుకుంటారు ఎవరైనా కూడా, చేయొద్దని ఎవరు చెప్పరు. పేదవాళ్ళకు సాయం చేయాలి, బెటర్గా ఇవ్వాలని కోరుకుంటాం.
రైట్. చిట్టిబాబు గారు నమస్తే అండి. చిట్టిబాబు గారు.